ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాను.
మేడం అది చేతీసాను మేడం.
వారి ఆదేశాల మేరకు నల్సావా కండక్ట్ చేయమని చెప్పారు. ఇక్కడ ఈ కాన్ఫరెన్స్ దీనికి సంబంధించి చట్టపరమైన అవగాహన సదస్సును చట్టపరమైన అవగాహన కార్యక్రమం విధాన్ సే సమాధాన్ బ్లాక్ స్థాయిలో ఉన్న మహిళలు మహిళల కోసము జాతీయ కమిషన్ న్యూఢిల్లీ వారు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయమన్నారు. ఎందుకంటే ప్రస్తుతం సమాజంలోని మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు లైంగిక వేధింపులు కానీ, లేదంటే కనుక వరకట్నపు వేధింపులు కానీ, గృహహింస నిర్బంధ చట్టం అదో గృహహింసలు చేయడం కానీ, మహిళ పట్ల క్రూరతంగా ఉండడం, యాసిడ్ దాడులు ఇవన్నీ జరుగుతున్నాయి. లైంగిక వేధింపులు, అత్యాచారాలు చేయడం మరియు వరకట్నం వేధింపులతో చేయడం, అమ్మాయిని చీట్ చేసి అక్రమ రవాణా చేస్తూ బ్రోతల్ హౌస్ కవి వ్యభిచార గృహాలు కానీ అమ్మేస్తూ జరుగుతుంది. వీటన్నిటి మీద మీకు అవగాహన కల్పిస్తే కనుక మీరు బయట సమాజంలో తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ విషయమే మీరు మంచి అవగాహన కల్పిస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇప్పుడు మాకున్న ఇక్కడ డయాస్ మీద ఉన్న వాళ్ళు ఇక్కడ అడ్వకేట్స్ అందరూ కలిసి మంచిగా మీకు చెప్తారు. ఆ అంశాలని గ్రహించి మీరు సొసైటీలోకి వెళ్ళి మీ గ్రూపుకి, అంగన్వాడీ గ్రూపుకి, ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ వివరంగా తెలియజేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం చూస్తూ నమస్కారం.
నమస్కారాలు. ఈరోజు జాతీయ న్యాయ సేవా సేవాధికార సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మహిళలందరికీ కూడా చట్టపరమైన న్యాయం అందించడానికి కావాల్సిన సహాయం గురించి చెప్పడం కోసం ఈ రోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మహిళలకు జరిగే అన్యాయాన్ని, వాటిని మనం మీరు ఎలా ఎదుర్కోవాలి అనే విషయాల మీద చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మహిళలు భర్తల నుంచి నిరాదరణకు గురి అయితే కనుక కోర్టు ద్వారా వాళ్ళు వాళ్ళకి కావాల్సిన భరణం, అంటే వాళ్ళకి కావాల్సిన ముఖ్యమైన ఫుడ్, బట్టలు, ఇతర కావాల్సిన అవసరాలు కావాల్సిన దాని గురించి భర్త నిరాకరించి అవన్నీ మీకు సమకూర్చకపోతే భర్త మిమ్మల్ని వదిలివేసి అతని ఇష్టానుసారంగా తిరుగుతామంటే అతని మీద మీరు భరణం నిమిత్తం మీరు ఏ కోర్టు పరిధిలో ఉంటే కనుక ఆ కోర్టులో మీరు కేసు వేసుకుని అతని ద్వారా మీరు నెల నెల భరణాన్ని పొందవచ్చు. అలాగే మహిళలే కాకుండా వాళ్ళకి సంబంధించిన మైనర్ పిల్లలు ఉన్నా సరే వాళ్ళు కూడా తండ్రి దగ్గర నుంచి భరణాన్ని కోరే హక్కు ఉంటుంది. అలాగే పిల్లలు పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులు కూడా చాలా మంది చూడరు. వాళ్ళ వద్ద కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఉద్యోగస్తులు అయ్యింది తల్లిదండ్రులు సరిగ్గా చూడకపోయినా సరే ఈ మనోవర్తి కేసు వేసుకుని ఆ తల్లిదండ్రులు కూడా పెద్దవాళ్ళు కూడా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఈ చట్టం ద్వారా వాళ్ళ భరణాన్ని మనోవర్తిని పొందవచ్చు. ఇది మహిళలకు కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఈ చట్టం మీకు ఉపాధి కల్పిస్తుంది. ఇంతకు ముందు ఈ సొమ్ము ఐదు వందల మించి కోర్టు వారు ఎక్కువ ఇవ్వకుండా ఉండేది. ఇప్పుడు మీ భర్త సంపాదనను బట్టి అతను మీరు తప్పించి పోషించే వాళ్ళు ఎవరూ లేకపోతే అతని సంపాదన నుంచి కోర్టు వారు ఎంతైనా సరే అతను లక్ష రూపాయలు జీతం అయితే కనుక మీకు దాన్ని బట్టి మీరు కూడా సమాన హక్కులతోటి ఆ సొమ్మును మీరు రాబట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా నిరాదరణకు గురైన ఎవరైనా సరే కోర్టు ద్వారా మహిళలు ఆ న్యాయం పొందడానికి వచ్చి న్యాయం పొందవచ్చు. అలాగే ఇంకొక చట్టంలో ఈ రోజు అందరూ మహిళలు మహిళలు దాని మీద చెప్తున్నారు కాబట్టి మహిళలకు సమాన పనికి సమాన వేతనం. ఈ చట్టం కూడా ఆర్టికల్ రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు అనుసరించి సమాన వేతన చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే పొందుపరచడం జరిగింది. ఈ చట్టంలో ఏంటంటే ఆడవారు ఏదైనా పనికి వెళ్ళారనుకోండి, మగవారితో సమానంగా వేతనం అడగవచ్చు ఈ చట్టం ద్వారా. అలాగే ఇప్పుడు ఎలా ఉంది, ఏదైనా ఫ్యాక్టరీలో మీరు ఏదైనా జాబులు చేస్తున్నారనుకోండి, మీతో పాటు మగవారు కూడా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి జీతం ఎక్కువ ఇస్తారు, మీతో కూడా సమానం పని చేస్తూ మీకు జీతం డబ్బులు ఇస్తూ ఉంటారు. దాని మీద మీరు అప్లికేషన్ పెట్టుకుని సమాన వేతనం కావాలని చెప్పి కూడా మీ కోర్టు ద్వారా అడగవచ్చు. అలాగే మీరు మీతో కూడా కర్మాగారాల్లో పనిచేయించేటప్పుడు కట్టెల యంత్రాలు తెలియదు కానీ ఏదైనా భయంకరమైన పనులు మీతో చేయించుకోవడం, అలాగే నైట్ టైం మీతో పని చేయించుకోవడం పని చేయించుకునే ఫ్యాక్టరీలో ఉంటే కనుక దాని మీద కూడా మీరు కోర్టు వచ్చి నైట్ టైం చేయకుండా ఓన్లీ డే టైం మీతో పని చేసుకునే మీరు ఆస్తులు కూడా పొందవచ్చు. అలాగే మీకు సమాన వేతనం మెయిన్ ఏంటంటే ఈ చట్టంలో పంతొమ్మిది వందల అరవై ఆరులో సమాన వేతనం ఇచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మగవారితో పాటు మీరు సమానంగా చేస్తారు కాబట్టి ఆ వేతనం వాళ్ళ చేతిలో ఉన్నటువంటి వాళ్ళ పదివేలు ఉంటే మీకు పదివేలు ఇవ్వాలి. వాళ్ళకి అన్ని చేతులు మీతో వాళ్ళతో పాటు సమానంగా మీరు కూడా పనిచేస్తారు కాబట్టి ఆ పనికి తగ్గ వేతనం ఇవ్వాలని చెప్పేసి చట్టం చెప్తుంది. అలాగే మహిళల మీద మిగిలిన దాడుల గురించి కూడా మిగిలిన న్యాయవాదులందరూ చెప్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
ఎక్కడ ఉంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గరకు ఒక సమస్య వస్తే దాన్ని మీరే గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసే అధికారం మీకు ఉంది కాబట్టి అసలు అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేసిన తర్వాత దాన్ని ఎవరి దగ్గరికి అయితే తీసుకురావాలో ఆ కన్సర్న్ పర్సన్ దగ్గరికి తీసుకువెళ్ళి జెన్యున్ గా మీరు దాన్ని ప్రజెంట్ చేయించగలిగితే అక్కడి నుంచే రీజనల్ గా అంటే ఏదైతే మేము చేయాల్సిన సమస్యకి అటెండ్ అవ్వాలో దానికి అటెండ్ అవటం వల్ల ముఖ్యంగా టైం చాలా విలువైనది. ఆ విలువైన టైం వృధా అవ్వకుండా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేడీ మీ దగ్గరకు వచ్చింది, ఆ అమ్మాయి ఏదో తన బాధను చెప్పుకుంది. ఆ బాధను చెప్పుకున్నప్పుడు మీరు ఆ బాధ నిజమా తనంటే ఆ వ్యక్తి వల్ల తను బాధపడిందా లేక ఈ అమ్మాయే ఆ వ్యక్తిని బాధ పెట్టిందా అనేది విచారించకుండా తీసుకురావటం వల్ల ఏమైతుందంటే అన్యాయంగా ఆ వ్యక్తిని ఎన్నో సంవత్సరాలు కోర్టు చుట్టూ తిప్పాల్సి వస్తుంది. సో అదే మీరే కనుక మీ చక్కగా గ్రౌండ్ లెవెల్లోనే దాన్ని ప్యూరిఫై చేసినట్టయితే ఇక్కడికి వచ్చేసరికి నిజమైన కేసులకి మేము అటెండ్ అవడానికి మాకు టైం వాల్యుబుల్ టైం ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చట్టం అంటే ఏమీ లేదు, మన ప్రవర్తనే చట్టం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం వెళ్ళే రోడ్లో ఎవరికి వాళ్ళు నిబద్ధతగా రోడ్డు మీద వెళ్తే ఎవరు అవసరం లేదు, ట్రాఫిక్ కానిస్టేబుల్ అవసరం లేదు. అదే కనుక మన ఇష్టం వచ్చినట్టు వెళ్తుంటే అంటే అక్కడ ఎవరి వల్ల ట్రాఫిక్ కానిస్టేబుల్ ని పెట్టాల్సి వచ్చింది? మన ప్రవర్తన వల్లే ట్రాఫిక్ కానిస్టేబుల్. అంటే సొసైటీలో ప్రతి మనిషి యొక్క ప్రవర్తన వల్లే ఒక్కొక్క చట్టం డెవలప్ అవుతూ వస్తుంది. మనం ఉండాల్సిన తీరులో మనం ఉన్నట్లయితే, సార్ చెప్పారు చూడండి, రెండు వేల ఏడులో వృద్ధుల మీద ఈ చట్టం ఏంటండి చెప్పండి. మనం అవ్వమా వృద్ధుల తర్వాత అవుతారా? మరి మన పిల్లలు కూడా అంతే చేస్తారు. అదే మనమే మనకు మనమే మారిపోయి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ చుట్టుపక్కల వృద్ధులు బాధపడుతున్నారు, మీరు వాళ్ళని ఎన్లైట్ చేయండి, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వండి. ఏమని, అమ్మ మనం కూడా ఫ్యూచర్ లో వృద్ధులు అవుతాము, ఇదే పరిస్థితిని మనం ఎదుర్కొంటాము, కాబట్టి వాళ్ళకి ఫుడ్ ఏమడుగుతారు వాళ్ళు, ఒక ముద్ద అన్నము, ఒక మంచి మాట, అంతకన్నా ఎక్కువ ఆశించరు కదా. అది కూడా పెట్టలేని పరిస్థితిలో వాళ్ళ ఒక చట్టాన్ని తీసుకొస్తున్నాము అంటే మనము ఎక్కడికి వెళ్ళిపోతున్నాము, అసలుకి ఏం చేస్తున్నాము, మనం ఎందుకు పరిగెడుతున్నాము అనేది మనం మనం క్వశ్చన్ చేసుకుంటే అర్థం. యాక్చువల్గా నాకు ఇచ్చింది దట్ నాకు ఇచ్చిన టాపిక్ అయితే కిడ్నాప్, ఆడవాళ్ళని అంటే అబ్డక్షన్ అంటే కిడ్నాప్ ఏదైనా ఆడవాళ్ళని లేదా పిల్లలని అపహరించినట్లయితే ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏంటి అనేది అది మీ అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. అది చట్టము, అది చట్టంలో పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తాము, వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు రిజిస్టర్ చేస్తారు, అదంతా తెలిసిన విషయమే కాబట్టి నేను దాన్ని చెప్పదలుచుకోలేదు. అందుకే అందరికీ కొంచెం చెప్పేసి నన్ను వదిలేస్తున్నాను. సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మనం సొసైటీలో ప్రతి ఒక్కళ్ళము ఒక బాధ్యతాయుతమైన పోస్ట్ లో ఉన్నాం కాబట్టి, అది మీరు అంగన్వాడీ టీచర్లు అవ్వచ్చు, ఆశా వర్కర్లు అవ్వచ్చు, మేము జడ్జిలు అవ్వచ్చు, మేడం ఆర్డీఓ అవ్వచ్చు, సిఏ గారు అవ్వచ్చు, ఇలా ప్రతి ఒక్కరికి ఒక భగవంతుడు ఒక అసైన్మెంట్ ఇవ్వబట్టే మనందరం ఇక్కడ ఉన్నాం.
ఉన్న ప్రతి అడ్వకేట్ కి అవగాహన అనేది వచ్చినది కదా. దాని ప్రకారం మనం ప్రతి చట్టము చేసుకుంటూ ఉండటమే కాకుండా ఆ చట్టాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ గా వినియోగించుకుంటే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడాను న్యాయం అనేది జరుగుతుంది. అలానే ఈ రోజు ఇంకో చిన్న టాపిక్ కూడా తెలుసుకుందాం. ఉదయం నుంచి అంటున్నారు కదా, ఫస్ట్ క్లిప్పింగ్ కూడా చూసారు మీ అందరూ, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్. యాక్చువల్ గా అది డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కాదండి, Protection of Women from Domestic Violence Act. అంటే మహిళని ఈ గృహ హింస నుంచి కాపాడడానికి చేసిన చట్టం అది. దాని ప్రకారము డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఏమిటి అనేది ఆ చట్టంలో చెప్పారు. ఏ రకంగా మహిళలు డొమెస్టిక్ వైలెన్స్ అనేది ఫేస్ చేస్తున్నారు అంటే దానిలో చాలా రకాలు ఉన్నాయి. ఫిజికల్ గా అబ్యూస్ చేయడం, అలానే సెక్సువల్ అబ్యూస్ చేయడం, తర్వాత ఎమోషనల్ గా కూడా అబ్యూస్ చేయడం, ఇంకా చాలా రకాలు చెప్పారు వాటిలో. అలానే అసలు ఈ అబ్యూస్ చేయడం అంటే ఏమిటి, ఈ డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఏంటి, దానికి మనం ఎలాగో వాటిని నిరోధించవచ్చు అంటే ఈ చట్టం ప్రకారం మనకి ప్రొటెక్షన్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫిజికల్ అబ్యూస్ అలానంటే ఒక మహిళని, ఆ మహిళతో ఆ ఇంట్లో నివసించే వారు ఎవరైనా అవ్వచ్చు, భర్త అయినా అవ్వచ్చు, వారి రిలేటివ్స్ అయినా అవ్వచ్చు, అలానే వారితో పాటు ఆ ఇంట్లో ఉండేవారు రిలేటివ్ కాకపోయినా వారితో ఆ ఇంట్లో నివసించేవారు ఎవరైనా సరే మిమ్మల్ని అబ్యూస్ చేస్తే ఆ చట్టం కింద మనం ప్రొటెక్షన్ పొందొచ్చు.
ఫిజికల్ అబ్యూస్ అంటే ఏమిటి? ఫస్ట్ దానిలో ఆ స్లిప్ లో కొడుతున్నాడు కదా అతను వాళ్ళ వైఫ్ ని, ఎందుకు? డబ్బుల కోసం కొడుతున్నాడు. తర్వాత స్టెప్ ఏంటవుతుంది? ఆమె ఎక్కడ దాచుకుంటే అక్కడ తీసుకోవడం. తర్వాత బ్యాంకుల్లో పెట్టుకున్నా గానీ అవి ఏదైనా జాయింట్ అకౌంట్ లో ఉన్నా డ్రా చేసుకోవడం. తర్వాత ఆమె నగలని వాటిని ఏమైనా ఉంటే కనుక తీసుకోవడం. ఇలాంటివన్నీ కూడాను డొమెస్టిక్ వైలెన్స్ కిందకే వస్తాయి. తరువాత ఆమె కనుక వర్కింగ్ ఉమెన్ అయితే ఆ వర్క్ చేసే ప్లేస్ కు వెళ్ళి ఆమె ఏదన్నా హెరాస్ చేసినా, అలానే కో ఎంప్లాయీస్ ముందు కానీ ఆమె కించపరిచిన ఇవన్నీ కూడాను డొమెస్టిక్ వైలెన్స్ కిందకే వస్తాయి. వాటిని నిరోధించడానికి మనం ప్రొటెక్షన్ ఆర్డర్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రొటెక్షన్ ఆర్డర్ పొందొచ్చు. అలానే పెళ్లి టైంలో ఆమెకి ఇచ్చిన డౌరీ కానీ నగలు కానీ అతని దగ్గర ఉంటే కనుక అవి రిటర్న్ ఇవ్వమని కోరచ్చు. తర్వాత ఈ డొమెస్టిక్ వైలెన్స్ రుజువైతే కనుక ఆమె ప్రతి నెల మెయింటెనెన్స్, ఒకవేళ ఉద్యోగిని కాకపోతే మెయింటెనెన్స్ కూడా అడగచ్చు. దీంతో పాటు ఆమెకి చిల్డ్రన్ ఎవరైనా ఉంటే వారికి కూడా మెయింటెనెన్స్ కూడాను ఆమె అడగచ్చు. తర్వాత ఇంకా దీనిలో ఇంకా ఏం పొందొచ్చు అంటే ఇలా జాయింట్ అకౌంట్స్ లో ఉన్న డబ్బులు ఏమైనా డ్రా చేసుకుంటే అతన్ని నిరోధించమని కూడా అడగచ్చు మనం. ఇలాంటి రిలీఫ్స్ అన్ని కూడాను ఆ Protection of Women from Domestic Violence Act పొందుపరిచినారు. కనుక ఇవన్నీ కూడా మంచి అవగాహన పెంచుకొని ఇతరులు కూడా మీరు సహాయపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కూడా హార్ట్లీ welcome. ఎందుకు అంటే ఈ రోజు మీరు ఇక్కడికి రావడమే ఒక మార్పుకు నాంది. మిమ్మల్ని ఎందుకు ఇక్కడ కూర్చోబెట్టాము? కింద బోల్డు మంది కాలేజ్ ఉంది, బోల్డు మంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళని తెచ్చి కూర్చోబెట్టచ్చు కదా. ఏమి చైర్స్ ఫిల్ చేసుకోవాలంటే వాళ్ళని కూర్చోబెట్టచ్చు, కానీ మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టాము? ఎందుకు అంటే మీరు ఒక అంగన్వాడీ టీచర్ కింద చేస్తున్నారు. ఆ విలేజ్ లో ఆ వీధిలో ఎవరో ఏ లక్ష్మో ఎల్లమ్మో పుల్లమ్మో ఫలానా వాళ్ళు గొడవ పడుతున్నారు, ఫలానా అమ్మాయిని అబ్బాయి వేధిస్తున్నారు, లేదా అబ్బాయిని అమ్మాయి వేధిస్తుంది. ఆ ఇవన్నీ ఎవరికి తెలుస్తాయి? ఆ ఆఫీసులోకి వచ్చిన మాకు తెలియవు మేడం చెప్పినట్టుగా ఇందాక. ఇవన్నీ తెలిసేది మీకే కదా. సో అప్పుడు ఒకప్పుడు పూర్వం పెద్ద ఫ్యామిలీలు ఉండేవి, దాంట్లో ఒక అత్తో ఒక పెదనాన్నో ఒక ఆ తాతగారు ఎవరో ఒక లీడ్ తీసుకుని రన్ చేసేవారు. ఇప్పుడు అన్ని చిన్న ఫ్యామిలీలు అయిపోయాయి. ఆ హార్ట్లీ పట్టుమని నలుగురు ఐదుగురు ఉండరు కుటుంబానికి. సో ఏదో గొడవ పడుతుంది, ఆ ఒకళ్ళని ఒకళ్ళ తరఫున ఎవరు రావడానికి ఉండరు, ఎక్కడెక్కడో ఉంటారు జనాలు కూడా. సో ఒకప్పుడు అయితే గబుక్కున ఒక ఫ్యామిలీ గొడవ పడుతుంది అంటే ఊరంతా చేరేది, గ్రామ పెద్దలు ఉండేవారు, ఇప్పటికీ ఉన్నారు. కానీ అంత విలేజ్ సిస్టమ్ అంతా డైల్యూట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మీరు ఏంటి అంటే వాచర్స్ ఆఫ్ the village అన్నమాట. ఆ విలేజ్ లో జరుగుతున్న వాటి అన్నింటినీ కూడా సచివాలయ ఎంప్లాయీస్ కానీ, విలేజ్ రెవెన్యూ ఆఫీషియల్స్ కానీ, విఆర్ఏస్ కానీ, సో లేదు మీ మహిళా పోలీస్ కానీ, ఆ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఈ అంగన్వాడీ టీచర్స్ కానీ, సూపర్వైజర్స్ కానీ, మీరు ఈ మెప్మా నుంచి వచ్చే సభ్యులు కానీ, you are watchers of the village. మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు ఒక సంఘం ఏర్పాటు చేసుకున్నారు, ఆ సంఘంలో ఇద్దరు ఆ ఇద్దరికి అసలు పడట్లేదు, వాళ్ళ ఇంట్లో ఏదో గొడవలు ఉన్నాయి పాపం, వాళ్ళ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, లేదా వాళ్ళ ఇంట్లో ఏదో ఒకటి ఇబ్బంది ఉన్నారు. సో దానికి ఇమీడియట్ రెస్పాన్స్ మీరు అవుతారు కాబట్టి ప్రప్రథమంగా మీకు తెలుస్తుంది కాబట్టి మీకు అవగాహన కల్పిస్తే మన సొసైటీకి అవగాహన కల్పించింది. సో అదా అది ముఖ్య ఉద్దేశం ఈ రోజు ఈ మీటింగ్ కి are work shop. So అందువల్ల మిమ్మల్ని ఇక్కడ పిలిపించడం జరిగింది. ఈ రోజు నాకు గవర్నమెంట్ స్కీమ్స్ గురించి మాట్లాడమన్నారు. అందరికీ తెలుసు మనకి చిన్న చిన్న ఆ మొత్తాలతో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఫామ్ అవుతాయి. సో సంఘాలు ఏర్పాటు చేసుకుంటారు మీరు. మీకు ఎంత తోస్తే అంత యాభై రూపాయలు వంద రూపాయల నుంచి కూడా మీరు జమ చేసుకుని ఆ మీరు ఒక చిన్న ఆంటర్ప్రెన్యూర్ అవ్వచ్చు. మీకు ఒక ఐదు వేల రూపాయలు కావాలనుకుంటే ఇప్పుడు బండికి మీరు కూరలో పువ్వులు అమ్ముకోవచ్చు. అలా సంఘాల్లో ఎస్హెచ్జి ఫామ్ అయ్యి. అలాగే ఇక మన ఏంటి అంటే మనకు సుకన్య సమృద్ధి యోజన అని ఒకటి ఉన్నది. ఎవరికైతే ఒకప్పుడు ఆడపిల్ల పుడితే అమ్మో అనుకునేవాళ్ళు, ఇప్పుడు ఆడపిల్ల పుడితే అదృష్టం నిజంగా. ఎందుకంటే సుకన్య సమృద్ధి యోజనలో వచ్చేంత వడ్డీ భారతదేశం మొత్తం మీద ఎక్కడా ఎవరికి రాదు. ఏ స్కీమ్ లో రాదు, మీరు ఎఫ్డీలో పెట్టినా రాదు, ఆర్డీలో పెట్టినా రాదు, షేర్స్ లో పెట్టినా రాదు. సో వంద నుంచి లక్ష రూపాయల వరకు ప్రతి ఏడాది మీరు జమ చేసుకోవచ్చు. ఒక అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత దాన్ని విత్డ్రా చేసుకోవచ్చు, ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చిన తర్వాత ఫుల్ విత్డ్రా చేసుకోవచ్చు. సో అది ఆ అమ్మాయి చదువుకు కానీ లేదా తదుపరి వివాహానికి కానీ. సో ఆ సుకన్య సమృద్ధి స్కీమ్ అన్నది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా స్కీమ్స్ ఆ ఆలోచనలో ఆలోచన చేస్తోంది. ఆ ఆడబిడ్డ నిధి అనే ఒక స్కీమ్ విడుదల చేయాలి అని చూస్తాం. దాంట్లో ప్రతి ఒక్కరికి, ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఆడబిడ్డ ఆడబిడ్డకి ఇంచుమించు నెలకి పదిహేను వందల వరకు. If you belong to very precarious families like చాలా బిలో పావర్టీ లైన్ కలిగిన కుటుంబాలకు చెందిన వాళ్ళైతే ఈ పదిహేను వందలు పెన్షన్ వస్తుంది, డబ్బుల గురించి ఇబ్బంది పడకుండా ఉండడానికి. సో అది ఇంకా ఆలోచనలో ఉన్నది, త్వరలో అమలు అవుతుంది. సో ఇలా పలు పలు విధమైన స్కీమ్లు ఉన్నాయి మనకి. అంతేకాకుండా నేను పూర్వం పనిచేసినటువంటి జిల్లా అనంతపురం. సో అక్కడ చాలా చైల్డ్ మ్యారేజెస్ చాలా ఎక్కువ జరుగుతుంది. రోజు నాకు వన్ ఆర్ టూ కాల్స్ వచ్చేవి. As a sub divisional magistrate నా దగ్గరికే తీసుకొచ్చేవారు ఇమీడియట్ గా. సో ఇక్కడ కూడా అవగాహన మీకు కలగాలి, ఎందుకంటే మీరు జనాల్లోకి వెళ్తారు కాబట్టి.
One zero nine eight child help line ఉంటుంది, దాని కాల్స్ వస్తాయి కంపల్సరీ. ఏంటి అంటే పిల్లలకి అమ్మాయిలైతే పద్దెనిమిది ఏళ్ళు, అబ్బాయిలైతే ఇరవై ఒక్క ఏళ్ళు కంపల్సరీగా దాటి మాత్రమే పెళ్లి చేసుకోవాలనే అవగాహన మీరు కలిగి ఉండాలి. అలాగే మీరు కూడా మీ మీ దగ్గరికి వచ్చే జనాలకు చెప్పాలి. ఆ ఇలాగే సొసైటీలో జరుగుతున్న అన్ని ఆ ఏవైతే ఇబ్బందులు, ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో దానికి ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ అంటే ముఖ్యంగా మీ దగ్గర జనాలు వస్తారు కాబట్టి మీరందరూ ఏర్పడతారు. మీకు ఈ లీగల్ అవగాహన ఆ కలిగి ఉంటే కనుక మీరు ఒకళ్ళు ఒకళ్ళు యాభై మందికి వంద మందికి అవగాహన కల్పించగలుగుతారు అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ వర్క్షాప్ చేయడం జరిగింది. సో ఇంకా పలు స్కీమ్లు మనకి త్వరలో రాబోతున్నాయి ఆ మహిళలకి ఎస్పెషల్లీ. అలాగే ఆ మహిళలకి ఆల్రెడీ విమెన్ ఫార్మర్స్ కి ఎక్కువ సబ్సిడీ.
జనరల్ గా ఈ రోజు ట్రెండింగ్ ఏం జరుగుతుందంటే మహిళల అక్రమ రవాణా, పిల్లల అక్రమ రవాణా ఒక పెద్ద మాఫియా నడుస్తుంది ఇండియాలో. జనరల్ గా మీరు మనం అందరం విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి మీరు అందరూ ఉన్నారు కాబట్టి అంగన్వాడీ టీచర్లు, డ్వాక్రా మహిళలు, మీరు ఈ మాఫియా వాళ్ళు ఎలా టార్గెట్ చేస్తారంటే భర్తతో విడిపోయి ఒంటరిగా ఉన్నాడు, ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడిపోయి, లేకపోతే భార్యాభర్తలు గొడవ పడిపోయి ఫ్యామిలీతో బాగా దూరంగా ఉంటున్న మహిళల్ని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి మీకు ఏదో జాబ్ ఇప్పిస్తాం, ఢిల్లీలో ఇప్పిస్తాం, బాంబేలో ఇప్పిస్తాం, హైదరాబాద్లో ఇప్పిస్తాం అని చెప్పి తీసుకెళ్తారు. మనం అందరం ఇప్పుడు డ్రగ్స్ గురించి అందరం వినే ఉంటాం. ఇంకా ఇలా మాయమాటలు చెప్పి ఎక్కువ జీతం ఇరవై వేలు ముప్పై వేలు నెలకని చెప్పి చెప్తారు. నమ్మి ఈ ఎవరికి చెప్పు, నీ ఒకదానికే ఈ అవకాశం ఇస్తాం, ఇంకెవరికైనా చెప్తే వాళ్ళు పోటీకి వస్తారు, ఇలాంటి మాయమాటలు చెప్తారు. ఆ మాటలు నమ్మి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సహజంగా డ్రగ్స్ అలవాటు చేస్తారు. మనం అందరం ఇవాళ రోజు మీ అందరికి తెలుసు, సెల్ ఫోన్ మనం ఎలా ఎడిక్ట్ అయిపోయాం. ఒక ఒక పూట ఒక రెండు మూడు గంటలు మన చేతిలో సెల్ ఫోన్, మన వాట్సాప్ లేదా ఇంకా యూట్యూబ్ ఏదో చూసుకోలేకపోతే మనం ఒక రకమైన ఏదో కోల్పోయామనే ఫీలింగ్ లో మనం అందరం వెళ్ళిపోతాం. అలాగే డ్రగ్స్ వీళ్ళందరినీ తీసుకెళ్లి డ్రగ్స్ అలవాటు చేస్తారు. ఫస్ట్ ఏదో మంచి మాటలు చెప్తారు, ఏదో పని అని చెప్తారు. ఈ అలవాటు చేసేసి ఆ డ్రగ్స్ బయటకు వస్తే వాళ్ళకి దొరకదు కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మెల్లగా వ్యభిచారంలో దిగుతారు. ఆ రకంగా లేకపోతే ఇతర దేశాలకి రవాణా చేస్తారు. షిప్పుల మీద, ఫ్లైట్ అయితే కష్టం కాబట్టి షిప్పుల మీద రవాణా చేస్తారు. అప్పటికి నువ్వు వేరే దేశాలకి నీకు నెలకు లక్ష రూపాయలు జీతం వస్తుంది మాయమాటలు చెప్తారు. కాబట్టి దయచేసి ఇలాంటి మాయగాళ్ళు వస్తుంటారు కాబట్టి విలేజ్ లో మీరు అందరూ తెలిసిన లేడీస్ కి, ముఖ్యంగా ఈ ఆర్థికంగా ఆ కుటుంబం నుంచి దూరంగా ఉంటున్న ఒంటరి మహిళల్ని టార్గెట్ చేస్తారు, అది చెప్పండి. అలాగే వికలాంగులకు సంబంధించిన ఒక పెద్ద మాఫియా ఇండియాలో నడుస్తుంది.
కాళ్ళు చేతులు ఒక కాలు చేయో లేని వ్యక్తులు రైల్వే స్టేషన్ లో ఎక్కడో ఏదో పొరపాటు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా మాయమాటలు చెప్తారు. వాళ్ళకు కూడా అయ్యో నీ కాళ్ళు లేదు కదా అని మంచోళ్ళగా పరిచయం చేసుకుంటారు. నీకు జాబ్ ఇప్పిస్తాను, కూర్చొని టైప్ కొడుతుంది, లేకపోతే కూర్చొని అలా చూసి నువ్వు వ్యూస్ చెప్పడమే, ఏదో వాళ్ళు తోచిన మాయమాటలు చెప్పి తీసుకెళ్ళిపోతారు. వాళ్ళకు కూడా డ్రగ్స్ అలవాటు చేసి బెగ్గింగ్ చేస్తారు. మన సౌత్ ఇండియాలో పెద్దగా లేదు కానీ నార్త్ ఇండియాలో బాగా బీహార్, అస్సాం, బీహార్, ఢిల్లీ ఆ ఏరియాలో, హర్యానా ఆ ఏరియాలో ఇక్కడ నుంచి కాళ్ళు చేతులు లేని వాళ్ళని, ముసలి వాళ్ళని తీసుకెళ్ళిపోయి డ్రగ్స్ అలవాటు చేసి రోజు ఒక ఏరియాలో తిరుగుతారు. ఆ ఏరియాలో సాయంత్రానికి ఆడు ఎక్కడ కదలడు, ఎందుకంటే ఆడు మధ్యాహ్నం వచ్చి ఆడుకో ట్యాబ్లెట్ ఇస్తారు, సాయంత్రం వచ్చి ఆడుకో ట్యాబ్లెట్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్ కోసం ఆడు అక్కడ కదలకుండా ఉంటాడు ఎక్కడ దొరకదు. అలా డ్రగ్స్ అలవాటు చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా వికలాంగులు ఒంటరిగా వెళ్ళడం, ఆడపిల్లలు ఆడపిల్లలు ఒంటరిగా వెళ్తున్నా కూడా మాయమాటలు చెప్పేసి ఈ విధంగా అక్రమ రవాణా చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కొత్త ట్రెండింగ్ ఏంటి, నేను మొన్నటిదా కాకినాడ సిటీలో ఇన్స్పెక్టర్ గా చేశాను. కొత్త ట్రెండింగ్ ఏం జరుగుతుందంటే, మీరందరూ ముఖ్యంగా పల్లెటూరులో ఆడపిల్లలు లేదా మహిళలు సెల్ ఫోన్లు రిపేర్ కి, సెల్ ఫోన్ ఏదైనా చిన్న రిపేర్ అయితే సెల్ ఫోన్ రిపేర్ షాప్ ఇస్తున్నారు. సెల్ ఫోన్ రిపేర్ షాప్ లో అందరు మంచి వాళ్ళు ఉండాలని నేను అన్నాను, అలానే అందరూ ఉద్దేశించి చెప్పట్లేదు. ఒక కేసులో మేము సెల్ ఫోన్ రిపేర్ తీసుకొని, మీకు తెలుసు కొంతమంది తెలియవచ్చు, సాఫ్ట్వేర్ వాట్సాప్ లింక్ డివైస్ పెట్టుకుంటారు. మీరు సెల్ ఫోన్ ఇస్తే మీ పాస్వర్డ్లన్నీ ఇచ్చేస్తారు రిపేర్ చేయాలంటే. వాట్సాప్ లింక్ డివైస్ పెట్టుకొని మీరు వాట్సాప్ లో ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో చాటింగ్ చేస్తారు, ఇక్కడ అతని ఫోన్ తో చూడొచ్చు ఒకటి. లేదా రెండోది మొబైల్ ట్రాకింగ్ అనే ఒక అప్లికేషన్ ఉంటుంది, పెయిడ్ అప్లికేషన్. మీ ఫోన్ లో మొబైల్ ట్రాకింగ్ అనే ఒక అప్లికేషన్ ని ఇన్స్టాల్ చేసేసి మీకు కనపడకుండా మళ్ళీ డిలీట్ చేసేస్తే మీరు ఎవరితో ఎంతసేపు ఏం మాట్లాడారో మొత్తం వాడి మెయిల్ కి రికార్డ్ తో సహా వస్తుంది. అది చిన్న చిన్న పొరపాటు వలన జీవితాలు నాశనం చేసుకొని బ్లాక్ మెయిల్ చేస్తారు. దాని వలన నువ్వు మనం కొన్ని కొన్ని వీక్నెస్ ప్రతి మనిషికి ఉంటుంది. మనం వీక్నెస్ ని పట్టుకుని వాడు బ్లాక్ మెయిల్ చేసి మెల్లగా వాడిని రంగంలో దింపి భర్తకు తెలియకుండా, తల్లిదండ్రులు తెలియకుండా అక్కడికి రమ్మని ఇక్కడ రమ్మని అలా అలా ట్రాఫికింగ్ కోసం పంపించిన కేసులు కూడా నమోదైనాయి. కాబట్టి మీ పల్లెటూరులో మీ సంబంధించిన లేడీస్ ఆడపిల్లలు వచ్చినప్పుడు సెల్ ఫోన్ రిపేర్ ఇచ్చేటప్పుడు మాత్రం దయచేసి జాగ్రత్తగా చూసుకోమండి. ఇప్పుడు అందరు తెలుసు సైబర్ సైబర్ నేరాలు ఎక్కువైపోతుంది. దాన్ని ఛేదించడానికి పోలీసులు కూడా సరైన ఎక్విప్మెంట్ ఇంకా డెవలప్ అవ్వాలి ఇండియాలో. ఇంకా సైబర్ నేరాలు జరిగితే ఆల్మోస్ట్ ఆ డబ్బు రికవరీ చేయడం చాలా కష్టం అవుతుంది. ఎక్కడో వేరే కంట్రీలో ఉంటాడు, లేదా ఎక్కడో నార్త్ ఇండియాలో ఉండి సౌత్ ఇండియా టార్గెట్ చేస్తున్నారు. అలాగే.